కుక్క కాటుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు డాక్టర్ అన్ని గ్రేస్ (MBBS, నుదురుపాడు PH.
అందరికీ నమస్కారం అండి. నేను నుదురుపాడు మెడికల్ ఆఫీసర్ని. ఇప్పుడు మనకి డాగ్ బైట్స్, కుక్క కాట్లు అన్నవి నెలకి కనీసం మినిమంలో డెబ్బై వస్తాయి. ఇంకంతకంటే ఎక్కువ వస్తూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే చెప్పకుండా ఇంట్లోనే వాళ్ళకు వాళ్ళే కాకర రసం రాసేసుకొని కనీసం బయటికి కూడా చెప్పకుండా వస్తారు. అలా ఇంకెన్నో కేసెస్ కూడా హాస్పిటల్ దాకా రాకుండా ఆగిపోతాయి. కుక్కగాటు అయితే మాత్రం వెంటనే మీరు చేయాల్సింది పదిహేను నిమిషాలైనా కనీసం ట్యాప్ కింద కాలు కానీ చేయి కానీ అది ఎక్కడైతే కరిచిందో ఆ భాగాన్ని పదిహేను నిమిషాలు ట్యాప్ కింద పెట్టాలి. దాంతో అక్కడ ఘాటు వల్ల ఏమన్నా వైరస్ అన్నది వచ్చినా ఆ పుండ్లో నుండి ఆ వైరస్ ఆ వాటర్ వల్ల పోతుంది. ఆ తర్వాత మీరు వ్యాక్సిన్ కోసం మన హాస్పిటల్లో వ్యాక్సిన్ ఉంది, అది ప్రొఫైలాక్టిక్ ట్రీట్మెంట్. నా వ్యాక్సిన్ చేయించుకుంటే మనకి నాలుగు డోసులు ఉంటాయి. తారీఖు ప్రకారం వ్యాక్సిన్ చేయించుకున్నప్పుడు మీరు సురక్షితంగా ఉంటారు. చాలా కేసెస్ ఏంటంటే వ్యాక్సిన్ చేయించుకోకుండా, సరిగ్గా డోసులు వేయించుకోకుండా వాళ్ళకి ఒక కొన్ని ఇయర్స్ తర్వాత ఈ సమస్యలు వస్తున్నాయి. బ్రెయిన్కి అది ఇన్ఫెక్షన్ వెళ్ళడం కానీ, లేకపోతే నరాలకి ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ, నీళ్లు తాగలేకపోవడం, శబ్దం, నీళ్లు ఇలాంటివి చూసినా వాళ్ళు బ్రెయిన్ అంతా డిస్టర్బ్ అయిపోవటం, ఇలాంటివన్నీ అంటే ర్యాబీస్ ఆ టైంకి చాలా సివియర్ స్టేజ్కి వెళ్ళిపోతుంది అనమాట. అలా కాకుండా జరగకుండా ఉండడానికి దయచేసి ఇవన్నీ పాటించండి. ట్యాప్ కింద కనీసం పదిహేను నిమిషాలైనా ఎక్కడైతే ఘాటు వచ్చిందో ఆ భాగాన్ని ఉంచాలా, వెంటనే వచ్చి వ్యాక్సిన్ చేయించుకోవాలా. ఇవి మాత్రం పాటించండి, ఎప్పుడూ నిర్లక్ష్యం చేయొద్దు.